హలో అన్న, నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్ లోన్ యాప్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళని, సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, ఏ విధమైన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ డేటాని ఏ విధంగా వాళ్ళు సేఫ్గా ఉంచుకోవాలి, వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి కాల్స్ వెళ్లకుండా ఎట్లా చేసుకోవాలి అనే విషయాల గురించి మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాము. మన ద్వారా బయటపడ్డ సబ్స్క్రైబరు ఆయన వాయిస్ని కూడా మన ఛానల్లో ఇస్తా అన్నారు. ఈ లోన్ యాప్స్తో ఆయన పడ్డ ఇబ్బంది, మనకి కాల్ చేసి మనం చెప్పిన ప్రాసెస్లో వెళ్ళిన తర్వాత ఆయన పడిన సంతోషం, ఈ మధ్యలో జరిగిన యుద్ధం ఎట్లా ఆయన ఎదుర్కొన్నారు అనేది ఆయన సొంత మాటల్లో ఆయన చెప్తా అన్నారు. ఆయన ఆ బ్రదర్ ఆయనంతటా ఆయన కాల్ చేసి నా వాయిస్ కూడా మీ ఛానల్లో ఇవ్వండి బ్రదర్, చాలామందికి అది ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పడం వల్ల ఈ కాల్ మీకు రికార్డ్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఉంటే ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు, చాలా సింపుల్గా మనం బయటపడవచ్చు అని గుర్తుంచుకోండి. మనకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, ధైర్యంగా ఉంటే మన వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవటం ఉంది, లేకపోతే ప్రైవేట్ ప్రాసెస్లు ఉంటాయి, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
అన్న శివన్న,
అన్నా, సిమ్ యూజ్ చేసుకోవచ్చా అన్న మళ్ళీ? అంటే నెల దాటి నెల పది రోజులు అయింది కదా.
ప్రైవేట్గా వెళ్ళారు కదా మీరు మన ద్వారా. ఒకసారి మీరు నాకు వాట్సాప్లో డీటెయిల్స్ పంపిన నెంబర్ చెప్పండి అన్న.
డీటెయిల్స్ పెట్టానా?
మీరు డీటెయిల్స్ పంపించుంటారు కదా ప్రైవేట్గా వెళ్ళేటప్పుడు, మీరు ఏ నెంబర్ నుంచి పంపించారు ఒకసారి చెప్పండి. చివరి ఐదు నెంబర్లు చెప్పండి అన్న.
Three two
Three two
six nine one four అన్న.
six nine one four. లేదన్న, ఈ నెంబర్ నుంచి పంపలేదు మీరు.
డీటెయిల్స్ పంపించిన నెంబరా?
డీటెయిల్స్ మీరు నాకు పంపించుంటారు కదా వాట్సాప్లో,
అదే ఈ నెంబర్ అన్న, ఇప్పుడు చేసిన నెంబర్ అన్న.
చివరి ఐదు నెంబర్లు ఒకసారి చెప్పండి.
చివరి ఐదు నెంబర్లా? ఒక్క నిమిషం లైన్లో ఉన్నా.
ఓకే అన్న.
Four four one
Four one
zero seven two.
zero seven two. ఒక్క నిమిషం అన్న. శివ అన్న,
అన్నా
అన్న మీరు ఫిఫ్టీన్ డేస్ లోన్ తీసుకున్నారు.
చెప్పండి. అవునన్నా.
టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ ఒకటి, సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఒకటి, ఫోర్ థౌజండ్ ఒకటి, ఈ లోన్స్ తీసుకున్నారు, మూడు ప్రొడక్ట్స్.
అవునన్నా.
అన్న అమౌంట్ ప్రో అనే యాప్ నుంచి తీసుకున్నారు.
హోప్ ఫండ్ క్యాష్ షిఫ్ట్లో కూడా తీసుకున్నారు. చాలా రోజులు అయిందన్న మీరు ప్రాసెస్కి వెళ్ళి?
ప్రాసెస్కి వెళ్ళి నెల దాటిందన్న. మేము అంతకుముందు నెల ఇరవై మే నెల ఇరవై నాలుగో తారీఖు మీకు అయితే ఆ డేట్స్ అనేది లాస్ట్ మే నెల ఇరవై ఎనిమిదో తారీఖుకి లాస్ట్ డేటు, ఇది మనం డ్యూ డేట్ కట్టాల్సింది.
ఓకే అన్న.
ఇరవై నాలుగో తారీఖు మనం ప్రాసెస్ అయ్యాం. ఇరవై ఐదు తారీఖు పొద్దున్నే ఫోన్ చేసి ఓకే అన్న క్లియర్ అయింది అన్నారు.
ఓకే, ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు కదన్న, నా వన్ మంత్ అవుతుంది.
అంటే సిమ్ ఇంకా యూజ్ చేయలే, అంటే మీరు చెప్పారు కదా అన్న మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి నేను చెబుతా అప్పుడు సిమ్ యూజ్ చేసుకోవచ్చా ఏంది అనేది అన్నారు కదా.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఈ ప్రైవేట్ ప్రాసెస్ తర్వాత మీ వాళ్ళు ఎవరికైనా కాల్స్ కానీ మెసేజ్ కానీ వెళ్ళాయన్నా?
అయ్యేం వెళ్ళలేదన్న.
మళ్ళీ లోన్ ఏమైనా పే చేశారా?
నేను ఇంకా వాటిని ఏం టచ్ చేయలేదన్న.
లోన్ పే చేయలేదు, మీ వాళ్ళు ఎవరికి ఫొటోస్ కానీ కాల్స్ కానీ వెళ్ళలేదు. వన్ మంత్ అవుతుంది, సిమ్ యూజ్ చేసుకోవచ్చా అని కాల్ చేశారు, అంతేనా?
అవునన్నా.
వాడుకోండి అన్న, ఇబ్బంది ఏమీ లేదు. వన్ మంత్ అయింది కాబట్టి సిమ్ వాడుకోండి.
వన్ మంత్ దాటిందన్న. వన్ మంత్ దాటి రెండు నెలల్లో కూడా సగంలో పడింది.
వాడుకోండి అన్న, మీరు సిమ్ యూజ్ చేసుకోండి, మీకు ఏ ప్రాబ్లం కూడా ఉండదు.
వాట్సాప్ అవి కానీ యూజ్ చేసుకోవచ్చు అన్న?
చేసుకోండి.
ఓకే అన్న.
ఓకే
అంటే అందుకే కదా ఒకసారి ఫోన్ చేసి చేసు ఏ విషయం కనుక్కున్నాను అన్నారు కదా, అందుకని చేసాను.
ఓకే అన్న, మంచి పని చేశారు. మీరు వాడుకోండి అన్న, ఇక్కడ నుంచి సిమ్ వాట్సాప్ వాడుకోండి. కాకపోతే మళ్ళీ ఆ లోన్ యాప్స్ జోలికి వెళ్ళకండి అన్న.
ఇంకా అన్న ఫ్యూచర్లో అనేది ఇంకా అలాంటి తప్పుడు పని అనేది చేయను ఇంకా.
ఎందుకంటే అన్న తెలుసుగా మీకు ఇదంతా బాధ ఉంటుంది అనేది.
అదే అదే అన్న, ఇంకా మన వల్ల ఇంకా పది మందికి ఉపయోగపడేటట్టే చేద్దాం.
ఓకే, తప్పకుండా తప్పకుండా అన్న. మీరు కూడా అసలు పొరపాటున కూడా అంటే తెలవక కూడా లాగిన్ అవ్వకండి, ఇంకా మీకు ఏ ప్రాబ్లం కూడా ఉండదు. ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోండి. ఇప్పుడైతే హ్యాపీయే కదన్న, ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం లేదన్న.
ఇబ్బంది ఏమీ లేదు, సేఫ్గా ఉన్నారు. ఈ ప్రైవేట్ ప్రాసెస్లో వెళ్తే మన వాళ్ళకు ఉపయోగం ఉంటుందంటారా?
చాలా ఉపయోగం అన్న, వందకి వంద percentage.
సేఫ్ అంటారా? Hundred percent Hundred percent అన్నా తిన్నాను, చేశానన్న.
తిన్నారన్నా? టిఫిన్ చేస్తారా?
ఇప్పుడే అట్లా కూర్చొని కాల్స్ మాట్లాడుతున్నా, మీరు చేశారు. సేఫే కదన్న ప్రాసెస్ అయితే?
చేసే ఇబ్బంది అన్న. ఇలాంటి ప్రాసెస్ మీలాంటి వాళ్ళు ఉండటం వల్ల మాలాంటి వాళ్ళు వంద వెయ్యి మంది అయినా కానీ జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండొచ్చు.
Thank you
ఎంత ఎంతమంది వస్తే అంతమందికి మీరు మీకు దేవుడు కూడా వందేళ్ళ పాటు నూరేళ్ళ ఆయుష్ ఇవ్వాలన్న.
Thank you అన్న, thank you so much అన్న. ఇబ్బంది ఏం లేదన్న.
ఎందుకంటే అన్న దీనివల్ల మీరు చేసే హెల్ప్ వల్ల చాలామంది ఫ్యూచర్స్ అనేది బతికిచ్చినట్టు.
అన్న చెప్పండి. అదేలేండి అన్న, మనం
అది వాళ్ళ ఫ్యూచర్ అనేది మీ మీ అంటే దేవుడు ఇచ్చిన ఫ్యూచర్ కంటే మీరు మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ ఇస్తున్నట్టు.
అంత పెద్ద మాటలు ఎందుకు లేండి అన్న.
నిజమన్న. ఇప్పుడు అంటే నేను కాదు, ఇంకా చాలామంది ఏంటంటే అట్లా సూసైడ్ చేసుకోవడం చాలా చూసా యూట్యూబ్లో, చనిపోవటం కూడా అట్లా జరిగింది. కానీ వయసు కానీ జరిగేది ఏంటంటే ఇలా మనలాంటి యూత్ వల్లే అలాంటి అలాంటి ప్రాసెస్లు తీసుకుంటారు.
అవును.
ఈ యూత్ ఇలా సెల్లులు వాడటం, ఈ లోన్లు ఆ లోన్లని యూట్యూబ్లోనూ యాడ్స్ ఇవ్వటం, ఆ యాడ్స్ని చూసి ఎమ్మటే డబ్బులు తీసుకోవటం, అవి కట్టలేక ఇంట్లో వాళ్ళు చెప్పుకోలేక
హ్మ్.
ఆ ప్రెజర్స్ అనేది చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు.
కరెక్ట్ అన్న.
అందువల్ల ఏంటంటే మీరు మీరు తెలిసినంత వరకు మీకు చేసినంత కాడికి మీ చేతి సాయం వరకు చేస్తున్నారు.
అంతే. అంతే అన్న. నాకు తెలిసింది నేను చేస్తున్నాను. అంతే అన్న. ఇక దాంట్లో గొప్ప విషయం లేదు గానీ అల్టిమేట్‌గా హ్మ్.
కానీ గొప్ప విషయం అంటే ఇప్పుడు పక్కనోడు ఎవడో నమ్మర, కొంతమంది ఏంటంటే నమ్మరు, యూట్యూబ్లో చెప్పి అన్ని ఫేకు, వాటిని నమ్మొచ్చా, వాళ్ళని వాళ్ళని నమ్మి డబ్బులు మనం పంపించవచ్చా ఇది అని ఆలోచిస్తారు. కానీ ఏంటంటే ఒకసారి నమ్మితే మనిషిని నమ్మినామంటే ఇంకా ఆ మనిషి వల్ల మనకి ఇబ్బంది లేదని మనం పది మందికి చెప్పొచ్చు కదా.
కరెక్ట్. కరెక్ట్ అన్న.
ఒక్కళ్ళు నమ్మితే ఒకడు వచ్చేసి ఇంకో పది మందికి హెల్ప్ చేస్తాడు కదా.
కరెక్ట్. కరెక్ట్ అన్న. అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ ఆహ్, ఇంకో విషయం ఏంటంటే అన్న, మన ఛానెల్ చూసొచ్చే వాళ్ళొస్తే నాకు ఆహ్, మామూలుగానే అనిపిస్తుంది. ఎందుకంటే మాట్లాడుతా ఉంటాం కదా రెగ్యులర్‌గా. కానీ చాలామంది వాళ్ళ ఫ్రెండ్ రిఫర్ చేసిండన్న. నేను మా ఫ్రెండ్ ఇరుక్కున్నాడు, మీరు కాపాడారు. ఆహ్, ఇంకొక నాకొచ్చిందన్న ఈ ప్రాబ్లమ్, మీ నంబర్ ఇచ్చాడు అందుకే కాల్ చేశా అన్న వాళ్ళు కూడా వస్తున్నారు ఈ మధ్య.
మళ్ళీ వస్తారు కదన్నా,
కొంచెం ఆహ్, అంత అంటే అంత పెద్దగా అవుతుంది ప్రాబ్లమ్.
మళ్ళీ అంతే కదా.
హ్మ్.
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి ఒక్కదానికి ఈ కరోనా కాంచి కొద్దిగా ఈ పరిస్థితులు ఇబ్బందిగా ఉండటం వల్ల ఇంకా ఇలాంటి యాప్స్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడతా వస్తున్నారు.
అవును.
సాఫ్ట్వేర్లు అయినా కానీ చాలామంది ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఇలాంటి వాటిలో ఇరుక్కుంటున్నారు.
అవును. అవును.
ఏంటంటే శాలరీలు సరిగ్గా పడక ఈ కరోనా టైంలో చాలా ఇబ్బంది పడతా ఇంకా వాటి గుండా కరోనా పోయిన కాంచి మళ్ళీ ఈ ఒత్తిళ్ళన్నీ అణగదొక్కుని ఇబ్బంది పడతా.
అవును. ఏదో చిన్న చిన్న అవసరాలకి ఇన్‌స్టంట్‌గా వస్తాయి కదా! ఎవరిని అడగకుండా అని అనుకుంటున్నాం గానీ, అదేంటంటే ఇక చివరి వరకు తెలీదన్న అదొక పెద్ద సమస్య అని.
అంటే ఫస్ట్లో తీసుకునేటప్పుడు మనకేం అర్థం కాదు, తీసుకున్న తర్వాత వాళ్ళ ఫోర్స్ ఎక్కువ చూడు మన మీద ప్రెషరు, అప్పుడు అర్థమైంది ఎందుకు తీసుకున్నాము అని.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు దాకా అనేది ఇంక అర్థం కాదు.
అవునన్నా.
అది.
చాలా గొప్ప విషయం అన్న. మీరు ఆ బాధ పడ్డారు. ఇంకొకళ్ళు పడొద్దు అని కోరుకుంటున్నారు. ఆ ప్రాసెస్‌లో మీరు వెళ్ళి, మన ద్వారా ప్రైవేట్ ప్రాసెస్‌లో మీరు వెళ్ళి ఆహ్, సేఫ్ అయ్యారు. ప్రశాంతంగా ఉన్నారు. వేరే వాళ్ళ వాయిస్ విని మీరు మన ద్వారా వెళ్లారు. ఇప్పుడు మీ వాయిస్‌ని కూడా ఇచ్చారు. చాలా చాలా సంతోషం అన్న. మీకు ఏ ఇబ్బంది లేదన్నా.
ప్లస్ మీ ప్రతి ఒక్క వీడియో నేను లైక్ చేసుకుంటా పోతున్నాను. డైలీ ప్రతి ఒక్క వీక్ మీరు పెట్టిన అప్లోడ్ చేసిన వీడియోస్ మొత్తం నాకు నోటిఫికేషన్ వచ్చేటట్టు లైక్ చేసుకున్నా.
<chuckles> Thank you. Thank you అన్న.
ప్రతి ఒక్క వీడియోని నేను చూస్తూ ఉన్నా.
Thank you so much.
అంటే మనలాగా ఎంతమంది ప్రాసెస్ ఆయనకి ఎంతమంది వస్తుండ్రా, ఇంకా పెరగాలి, వ్యూస్ రావాలా, లైక్స్ పెరగాలని ప్రతి ఒక్క వీడియో చూస్తున్నా.
<chuckles> Thank you. Thank you అన్న.
అంటే మీ సిమ్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకున్నా, ఇంకా ప్రతి ఒక్క నోటిఫికేషన్ నాకు వచ్చేస్తుంది. మీరు కొత్త వీడియో ఏది పెట్టినా నాకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
<chuckles> Thank you.
పని మీద ఉన్నా పని మీద ఉన్నా కూడా సాయంకాలం పూట ఓపెన్ చేసి అలా చూస్తున్నా మీ videos.
Thank you. Thank you అన్న.
అది అంటే మా మీరు ఎంత మంది సేవ్ చేస్తుంటే అంతమందికి మంచిది కదా.
Thank you అన్న.
మంది ఊరక దాని మీద ఒక లైక్ కొడితే ఎంతమందికి ఉపయోగపడుద్ది అని ఆలోచిస్తున్నా.
చాలా గ్రేట్ అన్న. చాలా thanks అన్న.
అది అది okay ఓకే అన్న.
thank you అన్న. శివన్న thank you అన్న. రైట్ అన్న. మీరు వాట్
ఎప్పుడైనా ఒకవేళ ఎవరైనా మా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఇట్లా ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేస్తానన్న.
తప్పకుండా మనమే వాళ్ళని కాపాడాలి.
అది అది మనకి దేవుడు అలాంటి వరం ఇచ్చాడన్న, దాన్ని మనం కూడా యూజ్ చేయాలి.
ఓకేనా? రైట్ అన్న.
అది
తప్పకుండా తప్పకుండా అన్న, మంచి ఆలోచన. ఇబ్బంది ఏమీ లేదన్న. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా లోన్ ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ఫస్ట్ చెప్పాల్సిన మాట లోన్ కట్టద్దు అని. మన ద్వారా ప్రాసెస్కి వెళ్ళండి, వెల్- వెళ్ళటం వెళ్ళకపోవటం వాళ్ళ సొంత నిర్ణయం, కానీ ఆ లోన్ అయితే కట్టొద్దు, మీరు ఎన్ని వేలు కట్టినా ఉపయోగం ఉండదు అనేది మాత్రం మనం చెప్పాలి.
అంతే కదన్న.
ఓకేనా?
అంటే మనం అంటే వాళ్ళ ముందు టెన్షన్ పడకుండా ఆవేశం పడకుండా ముందు మనం చెప్పే జాగ్రత్త వినిపించి ఇలా చేస్తారు, ఇలా చేయటం వల్ల మనకి ఇబ్బంది లేదని వాళ్ళని ఆపగలిగి మీ నెంబర్ ఇచ్చి ఫోన్ చేయించి ఆ ప్రాసెస్ని చేయించుకుంటే సరిపోద్ది.
తప్పకుండా తప్పకుండా అన్న.
అది
చాలా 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 thanks అన్న శివన్న. రైట్ అన్న, Thank you.
ఓకే అన్న. Okay అన్న, యూజ్ చేసుకుంటాను అన్న సిమ్.
ఓకే అన్న, వాడుకోండి. Thank you.
Okay, thank you అన్న.
విన్నారు కదా బ్రదర్, మన సబ్స్క్రైబర్ మన ద్వారా ఈ సెవెన్ డేస్ లోన్ యాప్ నుంచి బయటపడ్డ మన సబ్స్క్రైబర్ కాల్ చేసి ఆయన వాయిస్ని మనకి ఇచ్చారు. మనం చెప్పిన ప్రాసెస్లలో మనం ఇచ్చే మూడు ఆప్షన్స్లలో అవి ఆయన థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే నేను ప్రైవేట్గా చేస్తాను ఏది చేసినా సరే అన్ని థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ట్వంటీ డేస్కి కాల్ చేశారు ఆయన వాయిస్ ఇవ్వడానికి. ఆయన మన ప్రాసెస్ ద్వారా వెళ్ళి సేఫ్గా ఉండి ఆయన సంతోషాన్ని మనతో వ్యక్తపరుచుకున్నారు. మీలో కూడా ఎవరైనా సెవెన్ డేస్ లోన్ యాప్లో ఇరుక్కొని ఉంటే దయచేసి లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. ఆయన చెప్పారు, విన్నారో లేదో మీరు, నేను లోన్ కట్టానన్నా అయినా సరే మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పారు. మీరు మన ఛానల్లో ప్రీవియస్ కాల్స్ విన్నా సరే ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం అదే చెప్తారు. ఎందుకంటే లోన్ కట్టడం వల్ల ఉపయోగం లేదు, లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. లోన్ కట్టకుండా మనం చెప్పే ప్రాసెస్ల ద్వారా కానీ సైబర్ క్రైమ్కి కానీ కాల్ చేసి ప్రశాంతంగా ఉండండి. మన వాళ్ళందరికీ కాల్స్ వెళ్లకుండా కాపాడుకోండి. లేదా మన వాళ్ళు ఎవరికైనా వెళ్తే ధైర్యంగా నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఫోటో మార్ఫ్ చేసి దయచేసి పట్టించుకోకండి అని చెప్పుకోగలగండి. అంతే తప్ప పెద్ద పెద్ద నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మనకి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, కొన్ని కొన్ని ప్రైవేట్ ప్రాసెస్లు కూడా ఉన్నాయి. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఈ వీడియో నేను ఇప్పుడు చెప్పే మాట వరకు మీరు విన్నారు అంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం లోన్ తీసుకోవడం అయితే కాదు అనేది కూడా గుర్తుంచుకోండి. Thank you అన్న. Thank you for watching this video. Have a great day. Thank you so much.